ఫాస్ట్ రన్నర్ అయిన Usain Bolt present మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్నారంట. నేను చెప్పబోయే కొన్ని ఫ్యాక్ట్స్ ఏంటంటే, జమైకాలో పుట్టిన ఈ స్ప్రింటర్ వరల్డ్లోనే ఫాస్టెస్ట్ రన్నర్గా పేరు పొందారనమాట. Hundred meters, two hundred meters, four hundred మీటర్స్లో world రికార్డులు ఉన్నాయి. ఐదు సార్లు ఒలింపిక్ గేముల్లో గెలిచారనమాట. అయితే రెండు వేల పదిహేడులో ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రేస్లో హ్యామ్స్ట్రింగ్ గాయం వలన అతను రేస్ పూర్తి చేయలేకపోయాడు. ఆ తర్వాత సాకర్ ప్రాక్టీస్ చేశారు. కొన్ని క్లబ్బుల్లోనూ అలా ప్రొఫెషనల్ స్థాయిలో స్థిరపడడానికి ట్రై చేసినా సక్సెస్ అవ్వలేదు. బిజినెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారనమాట. రెస్టారెంట్లు, ఎలక్ట్రిక్ స్కూటర్ కంపెనీల్లో మదుపులు పెట్టారు. అయితే ప్రజెంట్ హెల్త్ ఇష్యూస్ వచ్చేసరికి స్టెప్స్ ఎక్కేటప్పుడు లేదంటే ఎత్తు ప్లేసెస్ ఎక్కేటప్పుడు శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉందన్నమాట. దానికి కారణాలు ఏంటంటే లాస్ట్ ఇయర్ యాంకిల్ గాయం ఒకటి అయింది. దానివలన ప్రజెంట్ అతను ఫిట్నెస్ కంప్లీట్గా పోయింది. ఇంకోటి ఏంటంటే అతను చిన్నప్పటి నుంచి స్కొలియోసిస్ వ్యాధితో ఇబ్బంది పడుతున్నారు. అంటే వెన్నెముక పక్కకి వెళ్ళడం అనమాట. దాని తర్వాత తను ఫిజియోథెరపీలు చేసుకోవడం, కేర్ తీసుకోవడం వలన వరల్డ్లోనే ఇన్ని రికార్డులు కొట్టగలిగారు. ఆ ఇష్యూ లేకపోయి ఉంటే ఇంకా చక్కగా ఉండేదని అతను ఫీల్ అవుతూ ఉంటారు. అయితే హండ్రెడ్ మీటర్స్లో కానీ, టూ హండ్రెడ్ మీటర్స్లో కానీ, ఫోర్ హండ్రెడ్ మీటర్లో కానీ అతను చేసిన రికార్డులు ఇప్పటికీ ఎవరు క్రాస్ చేయలేకపోయారు అనమాట. ప్రజెంట్ మాత్రం తను లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఫ్యామిలీతోని సినిమాలు చూసుకొని అలా టైం పాస్ చేస్తున్నారు. జమైకాలో అయితే ఒక సంస్థ కూడా క్రియేట్ చేశారు, కొంతమందికి జాబులు ఇచ్చి అలానే డెవలప్ చేయడం కోసం. అతను daily six to seven hours practice చేసేవాడంట. అందువలన ఇన్ని రికార్డులు సాధించగలిగానని చెప్తుంటాడు. రెండు వేల పదకొండులో అయితే వరల్డ్ ఛాంపియన్షిప్లో ఫాల్ స్టార్ట్ అవడం వల్ల డిస్క్వాలిఫై అయిపోయారు. లేదంటే మరొక రికార్డు అతని పేరును ఉండేది. అథ్లెట్ ఈవెంట్స్కి ప్రజెంట్ గెస్ట్గా వెళ్తున్నారనమాట. మీకు Usain Bolt రన్నింగ్ ఇష్టమైతే లైక్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ the channel.